ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే రసాయన వ్యవసాయం చేసే రైతులు కూడా తమ వ్యవసాయ భూముల్లో సేంద్రియ కర్బనాన్ని పెంచుకోవటానికి ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇందులో వివరించడం జరిగింది. మీకు రసాయన పురుగు మందులు, రసాయన తెగులు మందులు కొట్టినప్పుడు పంట ఖచ్చితంగా రికవరీ స్టేజ్ లేనప్పుడు ఆ టైంలో సేంద్రియ వ్యవసాయంలో ఏ మందులు కొడితే పంటల నుంచి మన సమస్యల నుంచి బయటపడి దిగుబడులు తీసుకోవచ్చు అనే విషయాలను కూడా ఈ బుక్లో రచించటం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ స్క్రోల్ చేయటం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మన రసాయన వ్యవసాయం ద్వారా మన భూముల్లో తరిగిపోతున్న సేంద్రియ కర్బనాన్ని నింపుకునే మెథడ్స్ చాలా రకాలు చెప్పాము. గత వీడియోస్లో పంట వేసే ముందు పచ్చిరొట్ట పైరులేసి సేంద్రియ కర్బనం పెంచుకోవచ్చు. తర్వాత ఎరువుని డీకంపోజ్ చేసి సేంద్రియ కర్బనాన్ని వ్యవసాయ భూమిలో పెంచవచ్చు. అలానే చెట్ల ఆకులు, ఎండిన ఆకులు, కాయలు సమకూర్చుకొని ఎండాకాలంలో వాటిని డీకంపోజ్ చేసి పంట పొలాలకు ఇచ్చుకొని సేంద్రియ కర్బనం పెంచుకోవచ్చు. ఇవన్నీ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇలా రైతు అంతా రెడీమేడ్ వ్యవసాయానికి అలవాటు పడిపోయాడు. 2 పంటలు 3 పంటలు పండించే పరిస్థితుల్లోకి వచ్చి అంతా రెడీమేడ్ వ్యవస్థకి అలవాటు పడిపోయాడు. రేపు పంట వేయాలంటే ఇవాళ సాయంత్రం ట్రాక్టర్ తీసుకొని వెళ్ళి దున్నేసేసి విత్తనము బలాలు అన్ని ఇచ్చేసేసి ఇంటికాడ వచ్చి కూర్చునే పరిస్థితికి వచ్చేసాడు. మరి ఇంత రెడీమేడ్ వ్యవస్థలో సడన్ గా ఇప్పుడు మళ్ళా సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్ళాలి, నెలల తరబడి కష్టపడాలి అని అంటే అందరికీ మనసు సహకరించదు, ప్రతి రైతుకి మనసు సహకరించదు. ఆల్రెడీ నేను ఇంత దూరం వచ్చేసాను రెడీమేడ్ వ్యవసాయంలో, మళ్ళా నేను పాతతరం వ్యవసాయానికి వెళ్ళాలి అంటే నెలల తరబడి కష్టపడాలి, భూమిని సారవంతం చేయాలి, పచ్చిరొట్ట పైర్లు వేయాలి, ఇదంతా దున్నాలి, ఇదంతా ఆ రెడీమేడ్ వ్యవసాయానికి అలవాటు పడ్డ రైతుకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అలాంటి రైతుకి 365 డేసు నువ్వు చేసే వ్యవసాయంలో సేంద్రియ కర్బనాన్ని వ్యవసాయ భూముల్లో పెంచుకోవటానికి ఉన్న అవకాశాలు గురించి ఈరోజు చర్చిద్దాం. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నది ఫిల్టర్డ్ కేక్. ఫిల్టర్డ్ అంటే చెరుకు మడ్డి అంటారు. చెరుకు మడ్డి నుంచి తీసిన ఎరువు ఇది.
ఇది KCP bio fertilizers Tanuku వాళ్ళది. ఈ ఫిల్టర్డ్ మడ్ అనేది వాళ్ళకి KCP sugars అని చెరుకు ఫ్యాక్టరీస్ ఉన్నాయి. అది స్వతంత్రం రాకముందు స్టార్ట్ చేసిన ఫ్యాక్టరీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా KCP sugars బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. వేలాది మంది రైతులకు ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తూ ఉంది. పంటల కొనుగోలు ద్వారా, ఈ చెరుకుని ఎక్స్పోర్ట్ చేయటం ద్వారా, ఇండస్ట్రీ ద్వారా ఉపాధి అవకాశాలను ఇస్తుంది. అలానే బై ప్రోడక్ట్స్, చెరుకుని ప్రాసెస్ చేయంగా వచ్చే బై ప్రోడక్ట్స్ని మళ్ళా అగ్రికల్చర్కి కన్వర్ట్ చేసి రైతులు పంటల్లో అధిక దిగుబడులు సాధించడానికి సహాయకారిగా ఉంది. ఈ KCP bio fertilizers గురించి లాస్ట్ ఇయర్ మనము ఒక 4-5 వీడియోలు చేశాము. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు చేసే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇవ్వటం జరిగింది. ఈ KCP sugars గురించి, ఆ ఉత్పత్తుల గురించి, వాళ్ళు చేస్తున్న శ్రమ, మన తెలుగు రాష్ట్రాల్లో రైతులకి వాళ్ళు చేస్తున్న సేవ, అవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్లో 4-5 వీడియోల్లో చెప్పడం జరిగింది. వాటిని చూడండి. ఈరోజు ప్రధానంగా ఈ చెరుకు మట్టిలో ఏముంటుంది, ఇది ఎలా పంటల్లో ఎలా సహాయకారిగా ఉంటుంది, ఏ టైంలో వేసుకోవాలనే సబ్జెక్ట్ మీదే మాట్లాడదాము. ఈ చెరుకు మడ్డి ఏంది అని అంటే చెరుకు పిప్పి, ఒక రకంగా చెప్పాలంటే చెరుకు పిప్పి. చెరుకుని ప్రాసెస్ చేసేటప్పుడు ఒక 15-20 రకాల ఉప ఉత్పత్తులు వస్తుంది. ఇది ప్యూర్లీ చెరుకు పిప్పి అనుకోండి. చెరుకు పిప్పిని డీకంపోజ్ చేయటం ద్వారా తయారు చేస్తారు దీన్ని. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు డీకంపోజ్ చేయటం వల్ల ఇలా కంప్లీట్గా డీకంపోజ్ అయింది, పౌడర్ ఫామ్ లో వస్తుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. దీంట్లో వాళ్ళు రైతులకి మైక్రోబ్స్ కూడా కల్పిస్తున్నారు. ఎప్పుడైనా కానీ జీవన ఎరువులతో డీకంపోజ్ చేసినా లేకపోతే ఏదైనా ఒక పదార్థాన్ని డీకంపోజ్ చేసి మార్కెట్లో ఇస్తున్న ఏ కంపెనీ ఉత్పత్తిలోనైనా తేమ అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏదైనా fertilizer షాప్కు పోయి ఎరువు బ్యాగులు కొన్నావు అని అంటే మాయిశ్చర్ ఉంది, ఇలా బ్లాక్ కలర్ డస్ట్ తోటి ఉంది, మాయిశ్చర్ ఉంది అని అంటే 100కు 100% ఇది మైక్రోబ్స్ ద్వారా డీకంపోజ్ చేసిన పదార్థం. అది చెరుకు నుంచి కావచ్చు, ఈ వ్యవసాయ వ్యర్థాల నుంచి కావచ్చు, పశువుల పెండ నుంచి కావచ్చు, ఏదైనా డీకంపోజ్డ్ ప్రాసెస్ ద్వారా తయారు చేసిన ఉత్పత్తి. ఇప్పుడు ఇది చెరుకు పిప్పి నుంచి తయారు చేసిన ఉత్పత్తి. వీళ్ళు 2-3 సంవత్సరాలు చెరుకు పిప్పిని డీకంపోజ్ చేసి దానికి పంటల్లో వాడుకోవటానికి, రైతు ఏ పంటకు వాడతానంటే ఆ పంటకు కావాల్సిన స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలని డీకంపోజింగ్ చేసే మైక్రోబ్స్ని యాడ్ చేసి ఇస్తారు. పంటలను బట్టి ఇస్తారు. నువ్వు ప్యాడీకి వాడతానంటే కొన్ని మైక్రోబ్స్ని కల్పిస్తారు, అదే పండ్ల తోటలకు వాడతానంటే కొన్ని మైక్రోబ్స్ని కల్పిస్తారు, మిర్చికి వాడతానంటే కొన్ని వెజిటేబుల్స్కి వాడతానంటే 3-4 సెక్టార్లు చేసిస్తారు. హార్టికల్చర్ అంటే ఒక ఫార్ములా యూజ్ చేస్తారు, వెజిటేబుల్స్ అంటే ఒక ఫార్ములా యూజ్ చేస్తారు, ఆయిల్ క్రాప్స్ అంటే ఆయిల్ తీసే పంటలు అంటే వాటికి ఒక ఫార్ములా ఇస్తారు, ధాన్యపు జాతి పంటలు అంటే వాటికి ఒక ఫార్ములా ఇస్తారు. మైక్రోబ్స్ అంటే ఆ పంటకు కావాల్సిన మైక్రోబ్స్ ఏంది, దాని ద్వారా ఇది ఎరువు వేయటం ద్వారా ఆ పంట ఉత్పత్తిని పెంచడానికి ఈ మైక్రోబ్స్ పనిచేస్తాయి. ప్లస్ ఇది కూడా సేంద్రియ కర్బనాన్ని భూమిలో పెంచడానికి ఉపయోగపడిద్ది. దీన్ని డీకంపోజ్ చేయటం ద్వారా ఈ ఎరువులో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండూ ఉంటాయి. వాటితో పాటు మైక్రోబ్స్ ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పాను, మనం మామూలుగా పశువుల పెంటని డీకంపోజ్ సదాశివరావు గారి చేత పశువుల పెంటని డీకంపోజ్ చేయించి రైతులకు ఇవ్వటానికి ఎలా అయితే చేశామో ఆ ప్రొసీజర్లోనే ఇది కూడా జరిగింది. కాకపోతే ఇది కంపెనీ వాళ్ళు చేశారు, మనం ఏమన్నా మనకు దొరికే లోకల్ ఎరువుని చేశాం. అయితే ఈ కంపెనీ ఉత్పత్తుల స్టాండర్డ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అలానే మనం రైతు స్థాయిలో అందరి రైతులకి మనం సర్వీస్ ఇవ్వలేము. ఈ కంపెనీ ఏం చేస్తుందంటే త్రూ అవుట్ ఇయర్ రైతులకి సర్వీస్ ఇస్తుంది. 365 రోజులు వీళ్ళు ఈ ప్రొడక్షన్ చేస్తూనే ఉంటారు, అడిగిన రైతులకి ఇస్తూనే ఉంటారు. కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో హార్టికల్చర్ క్రాప్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. తెలంగాణ గవర్నమెంట్ అయితే పామాయిల్ని బాగా ఎంకరేజ్ చేసి ఈ సబ్సిడీస్ ఇచ్చి బాగా ప్రమోట్ చేస్తుంది. అయితే ఈ పామాయిల్ హార్టికల్చర్ క్రాప్స్లో 365 డేస్ ఎప్పుడైనా వాడుకోవచ్చు. న్యూలీ ప్లాంటేషన్ చేసేటప్పుడు అయితే కనుక స్టార్టింగ్లో గుంత తీసినప్పుడే, పామాయిల్ గుంత తీసినప్పుడే ఒక గుంతకి అంటే ఒక మొక్కకి 1 నుంచి 2 కేజీలు భూమిలో ఇచ్చుకొని ప్లాంటేషన్ పెట్టుకున్నట్టయితే మంచి గ్రోత్ని కనపడుస్తుంది. తర్వాత పామాయిల్కి వచ్చేసరికి వేరు వ్యవస్థ అనేది డెప్త్ రూటింగ్ పోదు. అంటే భూమి లోపలికి ఒక మర్రి చెట్టు, తర్వాత ఇతర చెట్లు వేళ్ళు వ్యవస్థ ఎట్లయితే బలంగా 2 ఫీట్లు, 3 ఫీట్లు, 5 ఫీట్లు లోపలికి పోయి గట్టితనం ఉంటుందో అలా పామాయిల్ రూట్ వ్యవస్థ ఉండదు. పామాయిల్ ఎప్పుడూ కూడా పై లేయర్ లోపల ఉన్న బేస్ మీదే దాని వేరు వ్యవస్థ ఉంటుంది. మ్యాక్సిమం 1 ఫీట్ కంటే మించి లోపలికి పోదు. కాకపోతే సైడ్ విస్తరణ ఆ పామాయిల్ చెట్టు యొక్క మొదలు నుంచి దూరం విస్తరించి పై భాగంలోనే ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటుంది. అలాంటప్పుడు పై భాగంలో గనక సరిపోయినంత పోషక పదార్థాలు పామాయిల్ మొక్కకి దొరకనట్లయితే నీకు దిగుబడులు గణనీయంగా పడిపోతాయి. కాబట్టి పామాయిల్లో నాకు తెలిసినంత కాడికి నేను ఒక 10 years నుంచి, అంటే నేను ఎప్పుడూ పామాయిల్ను పండించలేదు. ప్రీవియస్ ఫార్మర్స్ రైతన్న తర్వాత ప్రతి దాని మీద అవగాహన పెంచుకోవాలని ప్రయత్నిస్తాడు. అలా పెంచుకున్న అవగాహనతోటి నేను స్టడీ చేసింది ఏంటంటే పామాయిల్లో రసాయన ఎరువుల కంటే సేంద్రియ ఎరువుల వల్లే ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. గవర్నమెంట్ శాస్త్రవేత్తలు చెప్పినప్పటికీ వాళ్ళు చెప్పే ఫార్ములా ప్రకారం ఎన్పికే నత్రజని ఎంత ఇవ్వండి, భాస్వరం ఎంత ఇవ్వండి, సంవత్సరంలో 3 సార్లు ఎంత ఇవ్వండి, అంత ఇవ్వండి అని చెప్తే కూడా అది ఇచ్చుకుంటూ సేంద్రియ పదార్థం అంటే మాన్యూర్ పశువుల ఆ రోజున్న టెక్నాలజీకి ఆ రోజుకు రైతుకు తెలిసిన కాడికి అతని నాలెడ్జ్ ఉన్న కాడి నుంచి పశువుల పెండ ఇలాంటివి ఇచ్చిన రైతులు ప్యూర్లీ రసాయన వ్యవసాయం మీద ఆధారపడి చేసిన రైతులకి చాలా వ్యత్యాసం నేను గుర్తించడం జరిగింది. కానీ పామాయిల్లో మంచి దిగుబడులు సాధించాలని అంటే పై లేయర్ లోపల పామాయిల్ పాదుల చుట్టూ ఈ సేంద్రియ ఎరువుని ఇవ్వటం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు. తర్వాత పామాయిల్లో వేరు వ్యవస్థ 1 ఫీటు ఫీటున్నర కంటే మించి పోదు కాబట్టి పామాయిల్లో వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసే వేరు పురుగు, నెమటోడ్స్ ప్రాబ్లం చాలా ఉంటుంది పామాయిల్లో. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలని అంటే కెమికల్ రసాయనాల వల్ల కంట్రోల్ కాదు పామాయిల్లో. దానికి ఖచ్చితంగా ఒకవేళ కంట్రోల్ అయినా తిరిగి మళ్ళా అటాక్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. 365 డేస్ పామాయిల్లో ఈ వేరు పురుగు, నెమటోడ్స్ ప్రాబ్లం క్లైమేట్ మారినప్పుడల్లా అటాక్ జరుగుతుంటుంది. అలా అటాక్ జరిగినప్పుడు సేంద్రియ పదార్థం ఉన్న ఎలాంటి ఎరువులు ఇచ్చినప్పుడు, అట్లాంటి వేరు వ్యవస్థకు సంబంధించిన పురుగులు కొట్టినప్పుడు మనం బయలాజికల్ సప్లై ఇస్తే కనుక సంవత్సరాల తరబడి ఆ నేలలో ఈ బయలాజికల్స్ ఎస్టాబ్లిష్ అయ్యి మళ్ళా మళ్ళా అప్లికేషన్స్ చేయకుండా రైతును ఆర్థికంగా నష్టపరచకుండా చేయటానికి ఈ ఎరువు అనేది చాలా సహాయకారిగా ఉంటుంది. ఎందుకనంటే ఈ ఎరువుని పామాయిల్ వేరు వ్యవస్థకు అందించి ఆ చుట్టుపక్కల్లో పోసేసి మట్టి కప్పుకోవటం వల్ల మనం ఇచ్చే బయలాజికల్స్ దీంట్లో ఉన్న కర్బన పదార్థాన్ని తీసుకొని డీకంపోజ్ అయినప్పటికీ కూడా మొక్కకి అన్ని దీంట్లో ఉన్న పోషకాలను మొక్కకు అందించే వ్యవస్థలో అనేకమయ్యి ఈ వేరు పురుగుల్ని, నెమటోడ్స్ని కంట్రోల్ చేయడానికి చాలా సహాయకారిగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఈ ఎరువులు ఇవ్వటం వల్ల వస్తుంది. అలానే కోకో, వక్క, ఇక అన్ని ఫ్రూట్ క్రాప్స్ అంటే హార్టికల్చర్లో ఉన్న అన్ని పండ్ల తోటలకు కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. ఏ వయసు పండ్ల తోటలకైతే వయసుతో సంబంధం లేదు, సీజన్తో సంబంధం లేదు. నువ్వు సంవత్సరంలో 3 సార్లు ఇచ్చుకోవచ్చు, 4 సార్లు ఇచ్చుకోవచ్చు, ఎప్పుడైనా ఏ నెలలోనైనా ఇవ్వచ్చు. ఈ నెలలో ఇవ్వచ్చు, ఈ నెలలో ఇవ్వకూడదు అనేది 365 డేస్ ఈ హార్టికల్చర్ క్రాప్స్కి ఇచ్చుకోవచ్చు. అలానే మిర్చిలో అయితే కనుక ఇది దుక్కిలో ఇచ్చుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. మనం చెప్పే ఈవెన్ మీరు మిర్చి తోటలకు తీసుకొని ఒకవేళ కంపెనీ వాళ్ళు మైక్రోబ్స్ ఇచ్చారో ఇవ్వలేదో, మీకు తెలిసిన కొత్త మైక్రోబ్స్ కానీ, మనం చాలా మైక్రోబ్స్ చెబుతున్నాం, అంటే చాలా సూక్ష్మజీవుల గురించి చెబుతున్నాం. అలాంటి సూక్ష్మజీవులను కూడా దీంట్లో కలుపుకొని దుక్కులో ఇవ్వటం ద్వారా స్పీడ్గా మైక్రోబియల్ యాక్టివిటీ పెరిగిద్ది. భూమి లోపల సూక్ష్మజీవుల వ్యవస్థ చాలా స్పీడ్గా పెరగటం జరిగిద్ది. ఒకవేళ దుక్కిలో ఇవ్వటం కుదరలేదనంటే మొక్క పెట్టిన తర్వాత వారం రోజులు, 10 రోజులు, 15 రోజుల లోపల కూడా సాళ్ళ మధ్యలో పోపించుకొని గొర్రు గుంట కొట్టించి భూమిలో కలుపుకోవచ్చు. అలానే పంట కాలంలో 2 నుంచి 3 సార్లుగా నీ స్తోమతను బట్టి 2 నుంచి 3 సార్లు 4 నెలలు, 5 నెలల వరకు కూడా ఇచ్చుకుంటా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. పాట్లు ఏ రోజు వరకు చేస్తావా, ఇది ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా పాటు చేసుకోవాలా. ఊరికట్ట చేలో చల్లేసి వదిలిపెడితే దీని నుంచి ఫలితాలు తక్కువ. దీన్ని భూమికి ఇచ్చిన తర్వాత భూమిలో కలపాలి, అంటే దున్నటం ద్వారా, గొర్రు గుంటకు లాడించడం ద్వారా దీని పనితనం మెరుగుపడిద్ది. కాబట్టి తర్వాత 1 month crops, 3 నెలలు 4 నెలలు పంటలు కూడా పెసర, మినుము ఇలాంటి 3-4 నెలలు కూరగాయల పంటల్లో కూడా చాలా బ్రహ్మాండంగా మంచి ఫలితాలని తీసుకుని వచ్చింది. ఇది ఇచ్చి జీవన ఎరువులు కనుక పంట మీద అంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇలాంటివి, తర్వాత వేరు పురుగుకు సంబంధించిన మెటారైజము అలాంటివి, నెమటోడ్స్కు సంబంధించి టాసిలోమైసిస్ లిలాసినస్, పోచోనియోక్లోమోస్పోరా ఇలాంటివి భూమికి ఇవ్వటం ద్వారా ఆ పంటల్లో ఏ విధమైన భూమి నుంచి సంక్రమించే ఏ పురుగు ఉధృతిని కానీ తెగులు ఉధృతిని కానీ రానియకుండా పంటలో అధిక దిగుబడులు సాధించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడిద్ది. మిర్చికైతే దుక్కిలో టన్నిచ్చుకోవాలి. ఇక పండ్ల తోటలకైతే గనక ఆ పంట వయసును బట్టి ఇంతకుముందు మనం సేంద్రియ ఎరువు ఆవు పెండతోటి డీకంపోజ్ చేసిన ఎరువు ఎలా అయితే చెప్పామో అలానే పండ్ల తోటలకైతే గనక 5 సంవత్సరాలు వయసు లోపల ఉన్న దానికైతే మొక్కకి 2 కేజీల కాడికి ఇవ్వండి. అలా సంవత్సరంలో 3 సార్లు ఇవ్వండి. అదే 5 నుంచి 10 సంవత్సరాల వయసు ఉన్న మొక్కలకైతే కనుక ఆ తోటకైతే కనుక విడతకి అంటే ఒకసారి 3 కేజీల కాడికి సంవత్సరంలో 3 సార్లు 10 కేజీలు ఇవ్వండి. 10 సంవత్సరాలకు పైన ఉన్న వయసు ఉన్న మొక్కలైతే కనుక విడతకి 5 కేజీల కాడికి సంవత్సరంలో 3 సార్లు 3 5 15 కేజీలు ఇవ్వండి. అలా కాకుండా ఇంకా అధికంగా ఇచ్చుకుంటే కూడా ఏం కాదు. అంటే నీ డిమాండ్ని బట్టి ఇది చాలట్లేదు, మనం ఒక ఫార్ములా బేస్గా రైతుకి ఆ ఎఫర్ట్ పెట్టే స్థాయిని చూసి చెబుతాం. దీని కాస్ట్ ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుని రైతు పెట్టుబడి సామర్థ్యాన్ని బట్టి ప్రతి ఒక్క రైతు ఆచరించే విధంగా చెబుతున్నాం. నువ్వు ఇది వాడిన తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చినాయి అన్న తర్వాత నువ్వు అధికంగా ఇచ్చుకుంటే కూడా ఇచ్చుకోవచ్చు, దానివల్ల లాస్ ఏమి ఉండదు. నేనేంటంటే ఆల్ ఇన్ వన్గా అందరి రైతులకు ఉపయోగపడే ఫార్ములా బేస్లో చెబుతున్నా. ఇంకా దీన్ని వాడిన తర్వాత నీకు దిగుబడి మంచిగా వచ్చింది, ఎక్సెస్ ఇస్తే ఏమన్నా అవుతుంది అంటే ఏమి కాదు, బ్రహ్మాండంగా క్రాప్ ఈల్డ్ పెరిగిద్ది. ఎక్సెస్ ఇచ్చేదానికి ఏమి ఇబ్బంది లేదు, తక్కువ మట్టుకు మాకు నేను చెప్పిన నువ్వు దీని పనితనాన్ని చూడాలంటే ఆ స్టాండర్డ్ ఖచ్చితంగా నువ్వు ఇచ్చినప్పుడే దీని యొక్క పనితనం కనపడింది. నేను ఏదైతే 5 సంవత్సరాల లోపల మొక్కకి 2 కేజీల కాడికి 3 సార్లు ఇవ్వమని చెబుతున్నా సంవత్సరంలో, అలా 6 కేజీలు ఆ మొక్కకు అందినప్పుడు మాత్రమే దీని ఫలితం తగ్గిద్ది. అలా కాకుండా నేనేదో 2 కేజీలు ఇచ్చేసి సంవత్సరం మొత్తం పనిచేయాలంటే దాని ఫలితాలు అంతగా ఉండవు. కాబట్టి హార్టికల్చర్ క్రాప్స్కి 3 పర్యాయాలు ఇచ్చుకున్నట్లయితే వానాకాలం, చలికాలం, ఎండాకాలం 3 పర్యాయాలుగా ఇచ్చుకున్నట్లయితే నీకు వీటి ఫలితాలు అద్భుతమైన ఫలితాలు వీటి నుంచి నీకు కనపడటం జరిగింది. చెరుకు పిప్పితో డీకంపోజ్ చేసిన ఈ ఎరువులో మామూలుగా నత్రజని 1% ఉంటుంది, భాస్వరం 4% ఉంటుంది, పొటాష్ వచ్చేతడికి 2 నుంచి 7% ఉంటుంది. అయితే నువ్వు ఈ ఎరువు ఇవ్వంలోనే ఈ డీకంపోజ్ అయిన పదార్థంలోనే ఈ మూలకాలు ఉంటాయి కాబట్టి మొక్క ఎయ్యంలోనే సేమ్ మనం రసాయన ఎరువులు ఎలా ఇస్తామో ఇవ్వంలోనే మొక్క మీద 3-4 రోజుల్లో ఎలా రిజల్ట్ చూపించిద్దో ఇది ఇవ్వంగానే ఆటోమేటిక్గా ఫస్ట్ వీక్ లోపల ఇచ్చిన వారం రోజులకే ప్లాంట్లో నత్రజని, వారం రోజులకే ఇందులో ఉన్న నత్రజనిని, భాస్వరాన్ని, పొటాషిని తీసుకొని ప్లాంట్లో ఆ గ్రోత్ నీకు కనపడిద్ది. దీంతో పాటు మొక్కకు కావాల్సిన మైక్రోన్యూట్రియంట్స్ సకల పోషకాలు ఇందులో ఉంటాయి. ఇది ఉంటుంది, ఇది లేదు అనేది ఏం లేదు. కంప్లీట్గా ఒక 16 రకాల పోషకాలు మనం ఈ కెమికల్ సైన్స్లో ఏదైతే పోషకాలు చెప్పుకుంటున్నామో అన్ని రకాల పోషకాలు దీంట్లో ఉంటాయి. తద్వారా నువ్వు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా భూమికి ఇచ్చే అవసరం ఉండదు. కాబట్టి ఇది ఆ విధంగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ చేసే ఎరువులన్నింటిలో కల్లా అత్యధిక భాస్వరము, అత్యధిక పొటాషు ఉన్న పదార్థం ఈ చెరుకు పిప్పి మాత్రమే. ఈ డీకంపోజ్ చేసిన బయో ఫర్టిలైజర్స్లో అంత నాణ్యమైన ప్రధాన పోషకాలు కానీ సూక్ష్మ పోషకాలు కానీ ఉంటాయి. ఈ ఎరువు ఓపెన్ మార్కెట్లో ఎక్కడా డీలర్స్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరకదు. KCP bio fertilizers వాళ్ళ ఎంప్లాయీస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలోనూ ఉంటారు. వాళ్ళది ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ ఉత్పత్తి, రైతుకి సేవా దృక్పథంతో ఇస్తున్నారు. వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లకి, డీలర్స్కి ఎవరో డైరెక్ట్ కంపెనీ మార్కెట్ చేస్తుంది. మీకు ఈ కంపెనీ ఉత్పత్తి కావాలనుకుంటే కనుక గగన్ గారని కంపెనీ ఎంప్లాయ్ అన్నాడు. అతని నంబర్స్ మన వీడియోలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అతను డైరెక్ట్గా ఆర్డర్స్ తీసుకుంటాడు. లేదు మీకు ఏదన్నా సమస్యలు ఉంటాయి, పంటల్లో ఏదన్నా హార్టికల్చర్ క్రాప్స్లో ఎక్కువగా సమస్యలు ఉంటాయి, ఏది సాయిల్ బేస్డ్ సమస్యలు ఉంటాయి, అలాంటి సమస్యల గురించి కూడా అతనితో చర్చించినప్పుడు అతను కూడా మంచి సలహాలు ఇవ్వటం జరిగింది. దాన్ని బట్టి మీ జిల్లాలో ఉన్న వాళ్ళ కంపెనీ ఏజెంట్స్కి మీ నంబర్ ఇచ్చి మాట్లాడించి ఫీల్డ్కి పంపించటం కానీ, ఆర్డర్స్ ఆయనే తీసుకొని పంపించటం కానీ, ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ మాట్లాడతారు. యాక్చువల్లీ కంపెనీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇచ్చింది. 10 టన్నులు, 20 టన్నులు అలా తీసుకుంటే కనుక కంపెనీ ట్రాన్స్పోర్టేషన్ కలిపి రేట్స్ చెప్తుంది. కాబట్టి మీరు గగన్ గారిని సంప్రదించినట్లయితే ఈ KCP bio fertilizers వారి ఈ ఎరువు ఆర్డర్ పెట్టుకొని పంటల్లో ఉపయోగించుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.